ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించింది నటి వాణి విశ్వనాథ్. దాదాపు అందరు టాప్ హీరోలతో నటించి అలరించింది. హీరోయిన్గా తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకుంది. తెలుగు, మలయాళంలో ఎక్కువ సినిమాలు చేసి మెప్పించింది. ఈ క్రమంలో వాణి విశ్వనాథ్ గురించి ఒక ఆసక్తికర విషయం బయటకు వచ్చింది. రైటర్తో ప్రేమ వ్యవహారం ఆశ్చర్యపరుస్తుంది. సీనియర్ నటి వాణి విశ్వనాథ్ ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటున్నారు. ఈ మధ్య రాజకీయాల్లో యాక్టివ్ అయ్యారు. మరోవైపు పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే వాణి విశ్వనాథ్ మలయాళ నటుడు, దర్శకుడు బాలురాజ్ని పెళ్లి చేసుకుంది. వీరిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. అయితే వాణి విశ్వనాథ్ అంతకంటే ముందు మరో రైటర్ని ప్రేమించిందట. వాణి విశ్వనాథ్ మలయాళ నటి. మలయాళంతో పాటు తెలుగులోనూ ఎక్కువగా సినిమాలు చేశారు. ధర్మతేజ, సింహస్వప్నం, సాహసమే నా ఊపిరి, కొదమసింహం, మామ అల్లుడు, పరిష్కారం, సర్పయాగం, ఘరానా మొగుడు, సామ్రాట్ అశోక, గ్యాంగ్ మాస్టర్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. తెలుగులో సీనియర్ హీరోలతోనూ అందరితో కలిసి నటించింది. వాణి విశ్వనాథ్ వందకు పైగా సినిమాలు చేసింది. తెలుగు, మలయాళంలోనే కాదు తమిళం, కన్నడ చిత్రాల్లో నటించింది. ఈ క్రమంలో వాణి విశ్వనాథ్ గురించి ఒక యంగ్ రైటర్ ప్రేమలో పడిందట. అది పెళ్లి వరకు వెళ్ళిందట. ఆయన ఎవరో కాదు, అప్పట్లో స్టార్ రైటర్గా రాణించిన తోటపల్లి మధు గారు కావడం విశేషం. ఆయనే ఆ విషయాన్ని వెల్లడించారు. వాణి విశ్వనాథ్తో పెళ్లి వరకు వెళ్ళినట్లు తెలిపారు. ఆయన మాట్లాడుతూ భలే దంపతులు సమయంలో తాను, వాణి విశ్వనాథ్ బాగా ప్రేమించుకున్నామని, అంతేకాదు ఏకంగా పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. కేరళలోని గురువాయూర్ టెంపుల్కి కూడా వెళ్లారట. అంతకుముందు ఏడాది పాటు కలిసి తిరిగామని, తరచూ కలుస్తుండేవాళ్లమని, ఇక ఎలాగైనా మ్యారేజ్ చేసుకోవాలని టెంపుల్కి వెళ్తే ఆ రోజు గుడి తెరవలేదు. సూర్యగ్రహణం కారణంగా ఆ రోజు తెరవలేదు. దీంతో తిరిగి వెనక్కి వచ్చాం. అలా మిస్ అయిపోయింది. అలా మరో రెండు మూడు సార్లు జరిగింది. పెళ్లి వరకు వెళ్లి ఆగిపోయింది. దీంతో ఇక ఇది వర్కౌట్ కాదని వదిలేసుకున్నాం. ఆ బాధలో నుంచి పుట్టిందే ఈ కవిత్వం అని వెల్లడించారు తోటపల్లి మధు. రైటర్గా అనేక బ్లాక్ బస్టర్ చిత్రాలకు పనిచేసిన ఈయన నటుడిగానూ అలరించారు. పాజిటివ్ రోల్స్తో పాటు నెగటివ్ రోల్స్ కూడా చేసి మెప్పించారు. ఇప్పుడు కూడా ఆడతా పడతా అడప అడపాదడపా చిత్రాల్లో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe please.